వైసీపీ అన్ని స్థానాలకు అభ్యర్థుల్ని ప్రకటించేసింది సార్. TDP విషయానికి వస్తే 139 ప్రకటించింది, 5 పెండింగ్ ఉన్నాయి. జనసేనకు వచ్చి 2-3 పెండింగ్ ఉన్నాయి. ఈ BJP, TDP అండ్ janasena ఈ మూడు పార్టీల మధ్య సీట్ల విషయంలో ఇంకా చిన్న చిన్న మార్పులు అవి చేయడానికి ఆలోచిస్తూ ఉన్నారట సార్. ఎక్కడో కోఆర్డినేషన్ మిస్ అయింది, సీట్ల దగ్గరే సమన్వయం కుదరడం లేదు. మరో పక్క జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో దూసుకుపోతూ ఉన్నాడు. సో ఈ కూటమి వర్కౌట్ అవుతుందా, ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా సక్సెస్ఫుల్గా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు?
అంటే కూటమి ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతా లేదా అనేది మళ్ళీ స్పెక్యులేషన్. దానికన్నా కూడా కూటమి ఎదుర్కొంటున్న ఛాలెంజెస్ ఏంటి, ఆ ఛాలెంజెస్ ఓవర్కమ్ అయితే ఓట్లు వస్తాయి, overcome కాకపోతే ఓట్లు రావు.
Yes sir, yes sir,
మన విశ్లేషకులుగా we are like a diagnostic test. ఇప్పుడు ఎంఆర్ఐ తీసి ఎంఆర్ఐలో ఏముంది చెప్తాం తప్ప మనమే ప్రిస్క్రిప్షన్ ఇచ్చి మందులు రాయకూడదు. Radiologist should never describe medicines.
sir.
Medicine describe చేసే పని ఫిజిషియన్ది. సో రేడియాలజిస్ట్ పని ఏంటి, what is there, ultrasound test చేసి ఎంఆర్ఐ చేసి సిటీ స్కాన్ చేస్తే ఇంకో ఇది ఉన్నది రాబాయ్, this is what is there అని రికమెండేషన్ ఇవ్వడమే. విశ్లేషకుని పని కూడా అంతే. మీరు పదే పదే చాలాసార్లు నన్ను అడుగుతారు భవిష్యత్తులో ఒకవేళ ఏం జరుగుతుందని, నేను ఎప్పుడైనా అదే చెప్తాను. ఎందుకంటే that is not my business to speculate. ఈ కూటమి వర్కౌట్ అవుతుందా లేదా అని ఆ కూటమిని వరాలు ప్రశంసించడం కానీ శాపనార్థాలు పెట్టడం కానీ నా పని కాదు. కానీ ఈ కూటమి ఎదుర్కొనేటువంటి సవాళ్ళు ఏంటి అన్నప్పుడు, ఒకటి ల్యాక్ ఆఫ్ ప్రాపర్ గ్రౌండింగ్ లేదు ఈ కూటమికి. TDP జనసేన కూటమికి ఉంది. TDP జనసేన కూటమి చాలా కాలంగా ఆ పార్టీ శ్రేణుల్లోనూ నాయకుల్లోనూ స్పష్టమైంది, ఈసారి ఎన్నికలకు TDP జనసేన కలిసి పోటీ చేస్తాయి, ఎవరికి నచ్చినా నచ్చకపోయినా. సో ఈ గ్రౌండింగ్ వల్ల ఏం జరిగిందంటే TDP జనసేన శ్రేణులు, నాయకులు, ఓటర్లు, సానుభూతి పరులు, వారి మొత్తం పొలిటికల్ ఇకోసిస్టమ్ మొత్తం ప్రిపేర్ అయి ఉంది TDP జనసేన కలిసి ఈసారి పోటీ చేస్తాయని. కానీ BJP విషయంకి వచ్చే వరకు చివరి నిమిషం వరకు కలిసిలేరు. 10-15 రోజుల క్రితం కూడా TDP సోషల్ మీడియా BJP ని టార్గెట్ చేయడం, BJP social media Chandrababu Naidu target చేయడం చూశాం. ఇప్పటికీ కూడా ఆ రకమైన కెమిస్ట్రీ రావడం లేదు, ఎస్పెషల్లీ విత్ BJP. సో ఈ ల్యాక్ ఆఫ్ ప్రాపర్ ప్రిపరేషన్ అనేది ఒక ప్రధానమైన సమస్య. రెండవది ఆపరేషనల్ యూనిటీ, అంటే క్షేత్రస్థాయిలో కలుపుకుని వాళ్ళు రోజు మన టీవీలో వస్తున్నాయి, జనసేనను కలుపుకోలేదని, BJP ని కలుపుకోలేదని, TDP, ఇలా రకరకాల వార్తలు వస్తున్నాయి. పిఠాపురంలో వర్మ ఎపిసోడ్ చూసాం. సో ఇవన్నీ ఆపరేషనల్ యూనిటీ, క్షేత్రస్థాయిలో నాయకులు రాష్ట్ర స్థాయిలో పొత్తులు పెట్టుకుంటే సరిపోదు, క్షేత్రస్థాయిలో ఆ ఆపరేషనల్ యూనిటీ మూడు పార్టీల మధ్య జరగాలి.
ఇది ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో జరగలేదు. TDP జనసేన మధ్య కొంత జరిగినా BJP తో మాత్రం ఆపరేషన్ యూనిటీ ఎక్కడా జరగలేదు. మూడోది ఏంటంటే lack of political narrative. So ఎందుకని ఈ పొత్తు అనేది కన్విన్స్ కావాలి. పొత్తుకు ప్రజలు కన్విన్స్ అయితే ఓట్లేస్తారు. నేను చాలాసార్లు చెప్పాను మీకు, 2004లో TDP వ్యతిరేకంగా కాంగ్రెస్ టీఆర్ఎస్ లెఫ్ట్ పొత్తు పెట్టుకుంటే ప్రజలు ఆదరించి అధికారం ఇచ్చారు. 2009లో TDP కాంగ్రెస్ పార్టీ చేసిన పనే మనం చేస్తే అధికారం వస్తుంది అనుకొని టీఆర్ఎస్ను లెఫ్ట్ను కలుపుకున్నారు. ఏం జరిగింది? అధికారం రాలే, తిరిగి కాంగ్రెసే పవర్లోకి వచ్చింది. అందువల్ల ప్రతి సందర్భంలోనూ పొత్తు సక్సెస్ అవుతుందా లేదా అనేది depending on the political environment. ప్రజలు గనక ఈ పొత్తులు కోరుకుంటే ఆ పొత్తు సక్సెస్ అవుతుంది. అంటే ఎవరైనా ఎవరితోనైనా కలిసినా మంచిదే, ఈ రాజకీయ పరిణామం అవసరము, ఈ పొత్తు వల్ల జరుగుతుంది అనుకున్నప్పుడు కలిసి అవుతుంది. అందువల్ల ఈ పొత్తుకు ఒక బలమైన రాజకీయ ప్రాతిపదిక ఏంటి అని TDP జనసేన పొత్తుకు ఆ ప్రాతిపదిక ఏర్పాటు చేయగలిగారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి గనక మనం ఆ వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదు అని ఈ పొలిటికల్ నరేటివ్లో BJP భాగం కాదు. BJP ఎప్పుడు కూడా జగన్ను ఓడించాలి అనే యొక్క బలమైన ఇండికేషన్ పంపలేదు. నిన్నగా మొన్న చిలకలూరుపేటలో మోడీ సభలో మోడీ చేసిన ప్రసంగంలో కూడా మనకు ఎక్కడా ఆ కమిట్మెంట్ కనబడతలేదు. అందులో రఘురామకృష్ణరాజు ఎపిసోడ్తో నిజంగా BJP జగన్కు వ్యతిరేకమా అనే ఒక తీవ్రమైన ప్రశ్నలు జరుగుతున్నాయి. సో అందువల్ల ఈ ల్యాక్ ఆఫ్ పొలిటికల్ నరేటివ్ అనేది ఒక పెద్ద డ్రామేజ్. ఇక నాలుగవది పొలిటికల్ కాన్ఫిడెన్స్. ఇప్పుడు పొత్తు పెట్టుకున్న తర్వాత మొదలు నీ కాన్ఫిడెన్స్ ఉండాలి, పక్కన తర్వాత సంగతి. మనం చేసే పని మీద మనకే కాన్ఫిడెన్స్ లేకపోతే ఆ పనిని మనము సంపూర్ణమైన శక్తి సామర్థ్యాలతో చేయలేము. ఇవాళ BJP తో పొత్తు పట్ల chandrababu నాయుడు వివరణలు ఎందుకు ఇచ్చుకుంటున్నాడు? సో నేను కలవలే, వాళ్ళే వచ్చారు, నేను అడగలే అని వివరణ, ముస్లిం ఓట్లు పోతాయన్న అనుమానము, ఇవన్నీ ఇలా ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్తో గనక జరిగితే ఆ పొత్తు అడ్వాంటేజ్గా ఉండదు. నిరంతరం అనుమానాలతో అపోహలతో కనుక ఉంటే ఈ రకమైన సవాళ్ళను అధిగమించగలిగితే జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అనే ఒక రాజకీయ పరిణామాన్ని ప్రజలు ఆకాంక్షిస్తే ఈ కూటమి సక్సెస్ అవుతుంది. ఈ పరిమితుల్ని బలహీనతలు అధిగమించాలి. బలమైన కోరికగా జగన్మోహన్ రెడ్డి ఓడించాలనే వీళ్ళ ప్రచార అంశాన్ని ప్రజల బలమైన కోరికగా మార్చగలగాలి. ఇప్పుడు నాయకుల కోరికగా, పార్టీల కోరికగా ఉంది. TDP జనసేన కోరిక, అది కూడా BJP కి ఉందో లేదో తెలియదు, కానీ అది ప్రజల కోరికగా మార్చగలిగితే ఈ కూటమి సక్సెస్ అవుతుంది.